వీరి పేరు రాధాకృష్ణ మానస. వీరు పెబ్బేరు నుంచి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చారు. వారు వివాహం జరిగిన తర్వాత మొదట తను గర్భవతి అయింది, కానీ అది గర్భం అనేది పోవడం జరిగింది. తర్వాత 7 సంవత్సరాల వరకు మళ్ళీ వారికి పిల్లలు లేరు. అప్పుడు వారి పెద్దమ్మ మానస వారి పెద్దమ్మ ఇలా ప్రార్థనా శక్తి పరిచర్యలను వారికి పరిచయం చేశారు. ఇలా దైవజనులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేక మందికి గర్భఫలాలను ఇస్తున్నారని వారు చెప్పి వారి ఇరువురిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ తైలాభిషేకానికి తీసుకొని వచ్చారు. వారికి పెబ్బేరు నుంచి రావడం కనుక వారు నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చేవారు. అలా వస్తూ ఉండగా 3 నెలలు అయ్యి 4వ నెల వచ్చేసరికి తను గర్భవతి అయింది. దేవుడు వారిని ఆశీర్వదించి కవల పిల్లలు పుట్టారని వారు సాక్ష్యం ఇస్తున్నారు. వివాహం జరిగిన మొదట ఒక గర్భం వచ్చిన పోయిన తరువాత 7 సంవత్సరాలకి దైవజనులు ప్రార్థన చేయగా వారు గర్భఫలాన్ని పొందుకున్నారు. ఇద్దరు పిల్లలు, కవల పిల్లలు పుట్టారని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.